జనసేన పార్టీ అధినేత పవన్ కల్యాణ్ బుధవారం ఏపీ మంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. కొణిదెల పవన్ కల్యాణ్ అనే నేను అంటూ పవన్ ప్రమాణ స్వీకారం చేస్తుండగా ఆయన భార్య Anna Lezhneva ముఖం సంతోషంతో వెలిగిపోయింది. భర్త ప్రమాణం చేస్తుండటాన్ని ఆమె ఎంతో ఆనందంతో తన మొబైల్లో చిత్రీకరించారు. ఇటు చిరంజీవి కూడా తమ్ముడు మంత్రిగా ప్రమాణం చేస్తుండటం పట్ల ఆనందంతో పొంగిపోయారు. ప్రమాణ స్వీకారం పూర్తయిన అనంతరం పవన్ కల్యాణ్ ప్రధాని మోదీని స్వయంగా తన అన్న చిరంజీవి వద్దకు తీసుకెళ్లారు. మోదీ ఎంతో ఆత్మీయంగా చిరంజీవిని పలకరించారు. మోదీ, చిరంజీవి, పవన్ కల్యాణ్ ముగ్గురు వేదికపై చేతులు పైకెత్తి మెగా ఫ్యాన్స్కు కనువిందు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం, గాజువాక అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన పవన్ కల్యాణ్ రెండు చోట్ల ఓటమి పాలయ్యారు. అయితే ఈసారి పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో విజయం సాధించారు. పొత్తులో భాగంగా ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లలో రెండు ఎంపీ స్థానాల్లో బరిలో దిగిన జనసేన అన్నింటా గెలిచి సత్తా చాటింది.